ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అరగంటలోనే 2 సార్లు భారీ భూకంపం, భయంతో పరుగు తీసిన ప్రజలు. వివరాలు చూస్తే మణిపూర్లో భారీ భూకంపం సంభవించింది. రెక్టార్ స్కేల్పై 5.2 తీవ్రతగా నమోదైంది. మణిపూర్లోని చురచంద్పూర్ జిల్లాలో అర్ధరాత్రి రాత్రి 1:54 భూమి కంపించినట్లు అధికారులు వెల్లడించారు. ఎలాంటి ప్రాణహాని కలగలేదని తెలిపింది. అయితే మణిపూర్లో వరుస భూకంపాలు అయితే సంభవిస్తున్నాయి. తాజాగా అరగంట వ్యవధిలోనే 2 సార్లు భూమి కంపించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 5.2గా నమోదైంది. అర్ధరాత్రి 1:54 భూ ప్రకంపనలు వచ్చినట్టు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ ఓ ప్రకటనలో తెలిపింది. మణిపూర్లో కేవలం 30 నిమిషాల వ్యవధిలోనే 2 భూకంపాలు అతలాకుతలం చేశాయి. చురచంద్పూర్లో రిక్టర్ స్కేల్పై అయితే కనుక 5.2 తీవ్రత నమోదైంది. ఇది జరిగిన కొద్ది నిమిషాల్లోనే నోని ప్రాంతంలో మరోసారి భూమి కంపించింది. ఇక్కడ రిక్టర్ స్కేల్పై 2.5 తీవ్రత నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ ప్రకటనలో పేర్కొంది. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం అయితే వాటిల్లలేదు. ఈ భూకంపం భూమి 40 కిలోమీటర్ల లోతులో సంభవించిందని అధికారులు వెల్లడించారు. అయితే భూకంపం వచ్చిన కొద్ది నిమిషాలకే మణిపూర్ నోని ప్రాంతంలో కూడా భూమి కంపించింది. ముఖ్యంగా చూస్తే నేపాల్, మయన్మార్, మణిపూర్ ప్రాంతాల్లో భూకంపాలు అధికంగా నమోదవుతూ ఉంటాయని అధికారులు వివరించారు. ఈ ప్రాంతంలోని టెక్టోనిక్ ప్లేట్స్ కారణంగా భూమి లోపల ప్రకంపనలు అయితే సంభవిస్తున్నట్లు తెలిపారు.